Puri Jagannatha ఆలయంలో రథోత్సవం జరగనుంది. జగన్నాథ రథ చక్రాలు రానున్నాయి. మరికొన్ని శతాబ్దాలుగా ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉంది పూరి జగన్నాథ ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి ఒకటి లేదా రెండు కాదు, ఎన్నో రహస్యాలు నెలవై ఉన్నాయి. వీటికి ఇప్పటి వరకు మానవుల మేధస్సు, ఆధునిక సైన్స్ వద్ద కూడా తగిన సమాధానం లేదు. సైన్స్ కూడా ఛేదించలేని పూరి జగన్నాథ ఆలయ రహస్యాలేమిటి? సైన్స్కి సవాల్ విసురుతూ నేటికి జగన్నాథ ఆలయాన్ని అద్భుతంగా చూపించే ఆ రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ జగన్నాథ ఆలయం ఒక ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, ఇది భారతదేశ సాంస్కృతిక గుర్తింపు కూడా. ఈ ఆలయంతో ముడిపడి ఉన్న సంప్రదాయాలు, రహస్యాలు, విశ్వాసం ముందు తర్కం నిజంగా పనిచేయదా అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ ఆలయ రహస్యాలు రహస్యంగానే ఇవన్నీ తెలియజేస్తున్నాయి. వేల సంవత్సరాలుగా ఈ ఆలయం భక్తుల విశ్వాస కేంద్రంగా ఉండటానికి ఇదే కారణం. ఈ ఆలయం రహస్యాలు శాస్త్రం, తర్కానికి అతీతమైనవి కనుక సైన్స్ కూడా తెలుసుకోలేని జగన్నాథ ఆలయానికి సంబంధించిన మిస్టరీలు కొన్ని ఉన్నాయి. గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతున్న జెండా. సాధారణంగా జెండా గాలి దిశలో ఊగుతుంది. జగన్నాథ ఆలయ జెండా ఎల్లప్పుడూ గాలికి వ్యతిరేక దిశలోనే ఊగుతుంది. పూజారులు ప్రతిరోజు 45 అంతస్తులు ఎత్తైన ఆలయం పైకి ఎక్కి ఆ జెండాను మారుస్తారు. ఈ సాంప్రదాయం గత 800 సంవత్సరాలుగా కొనసాగుతోంది. ఆలయం నీడ పడకపోవడం. పగలు ఎటువంటి సమయంలో కూడా ఈ ఆలయ ప్రధాన గోపురం నీడ ఎప్పుడూ కనిపించదు. ఇది ఈ ఆలయానికి చెందిన అద్భుతం. అదేవిధంగా ఒక రహస్యం, సముద్రపు అలల శబ్దం ఆలయం లోపల వినిపించకపోవడం. అవును, ఈ ఆలయం బంగాళాఖాతం దగ్గరగా నిర్మించబడింది. అయితే ఆలయ ద్వారం లోపలికి ప్రవేశించినప్పుడు సముద్రపు అలల శబ్దం వినపడదు. సముద్రపు గాలి ఎప్పుడూ ఆలయం లోపలికి వీచదు. సాధారణంగా సముద్రం నుంచి వీచే గాలి తీరం వైపుకు వీస్తుంది. అయితే జగన్నాథ ఆలయంలో మాత్రం దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. సైన్స్ ప్రకారం పగటిపూట సముద్రం నుంచి భూమి వైపు, రాత్రి భూమి నుంచి సముద్రం వైపు గాలి వీచాలి. అయితే పూరిలో ఈ నియమం దీనికి విరుద్ధంగా ఉంది. ఇది చూసి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక జగన్నాథ ఆలయంలోని వంటగది 24 గంటలు తెరిచే ఉంటుంది. ఈ ఆలయ వంటగది ప్రపంచంలోనే అతిపెద్ద వంటగదిగా పరిగణించబడుతోంది. ఇక్కడ ప్రతిరోజు 56 రకాల ఆహారాల్ని తయారు చేస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఆహారాన్ని 7 పాత్రలను ఒకదానిపై ఒకటి ఉంచి తయారు చేస్తారు. పైభాగంలోని పాత్రలోని ఆహారాన్ని ముందుగా వండుతారు. ఆలయంలోని ఆహారం ఎప్పుడూ తగ్గిపోదు లేదా మిగిలిపోదు. ఆలయం పైభాగంలో అమర్చబడిన నీల చక్రం 2200 కిలోల బరువు ఉంటుంది. అంత భారీ బరువు ఉన్నప్పటికీ ఈ చక్రం ఎలా స్థిరంగా ఉంటుంది? గురుత్వాకర్షణ నియమం దానిపై ఎందుకు పనిచేయదు?
ఇక పక్షులు లేదా విమానాలు ఎప్పుడూ కూడా ఇక్కడ ఆలయం పైన ఎగరకపోవడం. ఈ ఆలయ ప్రాంగణంలో అసలు పక్షులు ఎగరవు. ఆలయ సమీపంలో కనీసం గూళ్ళు కూడా కట్టుకోవు. ఇది సైన్స్ దగ్గర కూడా సమాధానం లేని రహస్యం. కాగా రథయాత్ర సమయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల కోసం 3 భారీ రథాలను తయారు చేస్తారు. దీనికోసం వేలాది చెట్లను నరికివేస్తారు. అయినప్పటికీ కలప కొరత ఎప్పుడూ ఉండదు. ఈ రథాలను యంత్రాలు లేకుండా లాగుతారు. రథయాత్ర సమయంలో రథాలు ఒకే మార్గంలో తిరుగుతాయి. వీటిని నియంత్రించడం చాలా కష్టం. ఆలయం పైన ఉంచబడిన సుదర్శన చక్రము ఏ దిశ నుండి చూసినా కూడా ఒకేలా కనిపించడం మరో విశేషం. ఇక విగ్రహాలు ప్రతి 12 సంవత్సరాలకు మారడం. అవును, ప్రతి 12 సంవత్సరాలకు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల పాత విగ్రహాలను ధ్వంసం చేసి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఇది రాత్రి రహస్యంగా నిర్వహించే ప్రత్యేక ఆచారం. ఈ ప్రక్రియలో పాల్గొన్న పూజారులు దాని గురించి ఎప్పుడూ ప్రస్తావించరు. ఇది చాలా మర్మమైన ప్రక్రియ. పాత విగ్రహాలను రహస్యంగా ఖననం చేస్తారు. ఇలా ఎందుకు, ఏమిటి అనేది ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్నగానే పూరి క్షేత్రంలో రహస్య జవాబుగా మిగిలిపోయాయి.